హలో ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వచ్చి నేను చిగురుపప్పు ప్రిపేర్ చేస్తున్నా అండి. దాన్ని ఇక్కడ పెట్టుకున్నా చూడండి. దాన్ని కందిపప్పు వేస్తున్నా. ఫస్ట్ కందిపప్పు కడిగి వేస్తూ ఉన్నాను. ఇలాగా బాగుంటుందండి చిగురుపప్పు కూడా. మీలో ఎంతమంది వండుకొని తిన్నారండి? బాగుంటుంది చూడండి. ఇలా చేసుకోండి. కందిపప్పు అన్నీ క్లీన్గా కడిగి ఇలా వేసేసుకొని చూడండి ఫ్రెండ్స్. తర్వాత టమోటా అండి. టమోటాలు కూడా కడిగి కట్ చేసి వేసుకుంటున్నా అండి. ఇలాగా నేను వచ్చేసి 3 టమోటా తీసుకున్నా అండి. కొంచెమే మేము చేసేది, అందుకే ఇదో చూడండి ఇలా ఫ్రెండ్స్. మరి వంకాయలు అండి, వంకాయలు తరిగి వేసేసుకుంటాను. ఇలా వంకాయలు కూడా కట్ చేసుకొని కడుక్కొని వేసుకుందాము. ఇలా ఫ్రెండ్స్, ఇలా చిన్నగా తరిగి వేసుకుంటే మనకి పప్పు రుబ్బేటప్పుడు బాగుంటుంది ఫ్రెండ్స్. చింతాకు పప్పు వేడి వేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా చేసుకోండి చూడండి. నేను వచ్చేసి 4 వంకాయలు తీసుకున్నాను. ఇలాగా అది కుళ్ళిపోయింది ఫ్రెండ్స్, అందుకే పక్క పెట్టేసాను. అలా చూసుకోవాలి, మరి ఏమన్నా బాగలేకుంటే పక్కన పడేసుకోవాలి. ఇలా ఇలా అండి. పైన అయితే బాగున్నాయండి, లోపలంతా పోయినాయి. అందుకే అవన్నీ వేస్ట్ అన్నీ పడేసి ఇలా బాగుండేటువంటి తీసుకొని ఇలా పప్పులోకి వేసేసానండి. మళ్ళా తర్వాత వచ్చేసి ఎర్రగడ్డ అండి. కొంచెం ఎర్రగడ్డ వేస్తాం మేము పప్పులోకి. ఇలా చిన్న కట్ చేసుకొని వేసేసేదండి ఇలాగా. మరి కొన్ని ఎల్లిపాయలు వేస్తానండి ఇలాగా. ఈ సిగరంతా కడుగుదామండి మరి మనము. బాగుంది చూడండి. ఇలాగా ఫ్రెష్గా తెచ్చుకొని చేసినా కూడా బాగుంటుందండి. ఇలా కడిగి ఈ నీళ్ళన్నీ ఇలా అనేస్తే నీళ్ళన్నీ గలీజంతా వెళ్ళిపోతుందండి ఇందులో. ఇలా ఇంకా అయిపోయిందండి. మనకి తగినంత పసుపు వేసేసుకుందాము. ఇలా మనకి తగినంత కారం, ఇలా చూడండి, ఓకేనా అండి, అయిపోయింది. ఇంకా కుక్కర్ మూత పెట్టేసి ఒక 3 విజిలు వచ్చేంత వరకు ఇలా ఫ్రెండ్స్, 3 విజిల్ అయిన తర్వాత ఇలా ఓపెన్ చేసుకుంటాము. ఇలా ఉడికిపోయి ఉంటుంది అంతా మనకి. దీంట్లో ఉండే ఎసురు వచ్చేసి ఇట్లా వంచేసుకొని, నేను కొంచెమే వేసాను ఫ్రెండ్స్, చాలా ఎసురు వస్తే బాగుండదు అనేసి లైట్గా వేసాను. అది కొంచెం ఉండేది కూడా తీసేసుకుంటే మనకి బాగుంటుంది, బాగా మెదుగుతుంది తొందరగా. అయిపోయింది. మనకి తగినంత సాల్ట్ వేసేసుకుంటున్నాం. మనం పప్పులోకి ఎంత వీలైతే అంత. ఇలా ఫ్రెండ్స్ అంతా అయిపోయిన తర్వాత ఇలా రామితే ఒక 5 నిమిషాలు ఇట్లా బాగా రామితే మనం వంకాయలు టమోటా అన్నీ ఉడకబెట్టాము కదా, బాగా మెత్తగా అయిపోతుంది. తర్వాత వేసుకోవడానికి నేను కళాయి పెట్టేసి ఇలా తగినంత ఆయిల్ వేసేసుకుంటున్నాను. చిగురుపప్పు అన్నాం కదా ఫ్రెండ్స్, ఆయిల్ కొంచెం ఎక్కువ వేస్తే బాగుంటుంది టేస్ట్, అందుకోసం కొంచెం ఎక్కువ వేసాను. మేము కొంచెమే పప్పు చేసేది, అందుకోసం మా దగ్గర వేసుకున్నాను. తిరువాత గింజలు ఫ్రెండ్స్ అన్నీ కలిపి పెట్టుకున్నాను, అందుకోసం అన్నీ ఒకటేసారి వేసేసాను. అది కొంచెం వేడైన తర్వాత వేడవుతాయి, కొంచెం చటపటలాడతాయి జీలకర్ర ఆవాలు అవన్నీ. అప్పుడు మనం మళ్ళీ ఎర్రగడ్డ ఎల్లిపాయ రెడీ చేసి పెట్టుకొని ఉంటామండి. అవి కూడా ఇలా వేసేసి కొంచెం మగ్గనిచ్చాలి, బాగా స్మెల్ వస్తుంది. ఎర్రగా అయ్యేంత వరకు మగ్గనిచ్చి కొంచెం వేడే ఎర్రగా అయితే బాగుంటుందండి. ఇలాగా చూడండి బాగా మగ్గుతున్నాయి. కొంచెం మగ్గనిస్తే బాగుంటుంది. ఇలా చేయండి ఫ్రెండ్స్, బాగుంటుంది. చిగురుపప్పు వేడివేడి అన్నము నెయ్యి వేసుకొని తిన్నా కూడా సూపర్గా ఉంటుంది. కొంచెం ఎర్రగా అయితే అయిపోతుంది. కొంచెం రెడ్ కలర్ వస్తున్నాయి. కొంచెం రెడ్ కలర్ వచ్చిన తర్వాత మళ్ళీ మనము కొన్ని ఒట్టిమిరపకాయలు పచ్చి కరివేపాకు ఉంటే వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఇలాగా చూడండి ఫ్రెండ్స్, కొంచెం ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎర్రగైపోయాయి. ఇప్పుడు వచ్చేసి ఒట్టిమిరపకాయలు, పచ్చి కరివేపాకు ఉంది, పచ్చి కరివేపాకు వేసానండి. ఇలా బాగా ఎర్రగా అయిన తర్వాత తీసేసుకొని మనం పప్పులోకి వేసుకొని.